రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్లో ప్లేస్ కోసం విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ లాంటి వాళ్లే ప్రతి మ్యాచ్ ప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు టీమిండియాలో ఉంది. ఇలాంటి టైంలో బ్యాడ్ లక్ నా బెస్ట్ ఫ్రెండ్ అంటున్నాడు శ్రేయస్ అయ్యర్. ఐపీఎల్లో బ్యాట్తో రఫ్ ఆడించిన, పంజాబ్ను పద్నాలుగేళ్ల తర్వాత కెప్టెన్గా ఫైనల్కి తీసుకువెళ్ళినా కనీసం టీ ట్వంటీ టీంలో చోటు దక్కించుకోలేకపోతున్న అయ్యర్ మొన్న టీ ట్వంటీ వరల్డ్ కప్ జట్టులోనూ సెలక్షన్ కమిటీ దృష్టిలోనే పడలేదు. మరోవైపు అయ్యర్ను వన్డే ఆటగాడిగా చూస్తున్న కోచ్ గంభీర్ తన్ను ఎందుకో గానీ వన్డే టీంకి వైస్ కెప్టెన్ని చేశాడు. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే అక్టోబర్లో ఆస్ట్రేలియా గడ్డపై కంగారులతో జరిగిన వన్డే సిరీస్లో ఫీల్డింగ్ చేస్తూ గాయపడిన అయ్యర్ రెండు నెలలుగా బెడ్ రెస్ట్లోనే ఉన్నాడు. ఒకానొక టైంలో అయ్యర్ను ఐసీయూలో కూడా పెట్టారంటూ వార్తలు వచ్చాయి. బాల్ని ఆపే క్రమంలో అతని పొత్తి కడుపులో గాయమైందని చెబుతూ ఆ సిరీస్ నుంచి తప్పించారు. మొన్న జరిగిన సౌత్ ఆఫ్రికా వన్డే సిరీస్ను అయ్యర్ ఆడలేకపోయాడు. ఇప్పటికే అతనే వైస్ కెప్టెన్. కానీ త్వరలో జరగబోయే న్యూజిలాండ్ వన్డే సిరీస్లోనూ అయ్యర్ ఆడే అవకాశాలు లేవని తెలుస్తోంది. బీసీసీఐ ఎక్సలెన్స్ సెంటర్లో ఫిట్నెస్ పరీక్షలు పూర్తి చేసుకోవాల్సిన అయ్యర్ ఆ మ్యాచ్ ఫిట్నెస్ను సాధించలేదట. పైగా అయ్యర్ విపరీతంగా బరువు తగ్గిపోయాడు అంటున్నారు. గాయం కారణంగా దాదాపు ఎనిమిది కిలోల బరువును అయ్యర్ కోల్పోయాడని, మ్యాచ్ ఆడే శక్తి తనకు లేదని తెలుస్తోంది. అసలు అయ్యర్కి ఏమైందనే అంశంపై బీసీసీఐ అధికారికంగా క్లారిటీ ఇవ్వట్లేదు. కానీ వన్డే వరల్డ్ కప్లో చోటు కోసం రెండేళ్ల ముందు నుంచే అంతా టెన్షన్ పడుతుంటే అయ్యర్ మాత్రం వైస్ కెప్టెన్గా ఉండి కూడా సిరీస్ల మీద సిరీస్లు మిస్ అవ్వాల్సిన దురదృష్టకర పరిస్థితుల్లో ఉన్నాడు. ఐపీఎల్ టైంకైనా అయ్యర్ కోలుకోవాలని, మునుపట్ల దుమ్ము రేపాలని ఫ్యాన్స్ అయితే కోరుకుంటున్నారు.